హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఒక మంచి హెల్దీ అండ్ వెరైటీ రెసిపీ అనమాట. ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి. ఏంటి వెరైటీ అంటున్నావు, చూస్తుంటే చికెను మటను కర్రీ చేసి పెట్టినట్టున్నావు అనుకుంటున్నారా? అదంటే ఏం లేదండి, అసలు దీంట్లో నాన్ వెజ్ అనేది ఒక్క ముక్క కూడా లేదనమాట. అంతా కూడా వెజ్జే అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, వెరైటీ రెసిపీ అనమాట. ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి, ఎలా చేశాను ఏంటి అనేది మీకు తెలుస్తుంది. ట్రై చేసి చూడండి ఒకసారి. ఇక్కడైతే నేను పకోడా తీసుకున్నాను చూడండి. ఈ పాటికి మీకు అర్థం అవ్వాలి. ఇదిగో చూడండి, నాకైతే ఇంటికి సడన్గా చుట్టాలు అయితే వచ్చేసారనమాట, ఫ్రెండ్స్ అనమాట. ఒక నలుగురు దాకా వచ్చేసారు. నేనైతే ఇక్కడ ఒక కాలు కిలో వరకు పకోడా తెమ్మని చెప్పాను. వాళ్ళతో మాట్లాడుతూ మనం ఇలా రెసిపీ అయితే చేసుకోవచ్చు చూడండి. ఒక నాలుగు టమోటాలు, ఒక పెద్ద ఆనియను, ఒక తెల్లగడ్డ ఒకటి, కొంచెం పాటి చిన్న ముక్క అల్లం ముక్క అనమాట. అలాగే ఒక రెండు చిటికెలంత సోంపు, ఒక రెండు యాలకులు, చిన్నపాటి దాల్చిన చెక్క, ఒక నాలుగైదు లవంగాలు. అంతేనండి, మనకి రెసిపీ అయితే సూపర్గా రెడీ అయిపోతుంది. మసాలా అయితే అదనమాట. ఇంకా నేను ఇప్పుడే తేగానే ఇదిగో చూడండి, మీల్ మేకర్ కూడా కొంచెం అలా నానబెట్టేసుకున్నాను, వాటర్ వేసుకొని మెత్తబడుతుందని. ఒక్క ఉల్లగడ్డ అయితే ఉండిందండి, అది కూడా పొట్టు తీసి పెట్టేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకొని వచ్చుకుందాము. చాలా బాగుంటుంది, మనకి మటన్ కర్రీ తిన్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. ఇది చూసారంటే చేశారంటే కానీ ఒకసారి చూడండి, మీరు ట్రై చేయండి, ఎలా వచ్చింది నాకు కామెంట్ చేయండి. ఇప్పుడైతే అన్నీ కట్ చేసుకున్నాం కదా, మొత్తం కూడా మిక్సీ పట్టేసుకుందాము. కర్రీ మాత్రం సూపర్గా ఉంటుందండి, పకోడా కర్రీ అనమాట. అందులో కొంచెం మీల్ మేకర్ కూడా వేసేసాను, చాలా బాగుంటుంది. ఇంకా ఉల్లగడ్డ అయితే ఇంట్లో ఒక్కటి ఉండింది, ఆ ఒక్కటి అలా వేసేసాను అనమాట. మీ దగ్గర పచ్చి బఠానీ ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, బాగా మెత్తగా పేస్ట్లా చేసేసాను కదా. ఇప్పుడైతే బాండిల్ పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకొని వన్ స్పూన్ వరకు ఆవాలు, వన్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని అవి కాస్త చిటపట అన్నాక నేనైతే ఇంకొక ఆనియన్ అయితే పెద్ద సైజు ఒకటి సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను చూడండి. అవి చిటపట అన్నాక ఈ ఆనియన్స్ ముక్కలన్నీ కూడా వేసుకోవాలి. అవి కాస్త వేగాక ఒక టమోటా కూడా సన్నగా కట్ చేసుకున్నాను, అది కూడా వేసుకుంటున్నాను చూడండి. ఇవన్నీ వేయటం వల్ల మనకి కర్రీ చాలా బాగుంటుందన్నమాట. తగినంత ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉప్పు కూడా వేసాం కదండి, ఒకసారి బాగా అలా కలిపేసుకొని పసుపు కూడా కొంచెం వేసుకున్నామంటే మనకి మనకి కర్రీ అనేది తొందరగా అయిపోతుంది అనమాట. ఎందుకంటే అనుకోకుండా ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టామంటే సూపర్గా తినేస్తారండి. వాళ్ళకేమో నాన్ వెజ్ తినాలని ఉంటుంది, ఇంకా ఆ రోజు ఏమో ఏ సాటర్డేనో ఇంకా ఫ్రైడే, మండే, థర్స్డే ఇలాంటి రోజుల్లో వచ్చారనుకోండి, ఇలా అయితే మనం నాన్ వెజ్ పెట్టలేం కదా. అలాంటప్పుడు ఇలా వెజ్జే నాన్ వెజ్ తిన్న ఫీలింగ్లో అయితే ఉండిపోతారనమాట వాళ్ళు. ఇలా చేసి పెట్టండి, సూపర్ రెసిపీ అండి. అమ్మ నేర్పించిన వంట అనమాట ఇది, చాలా బాగుంటుంది. అమ్మ అయితే ఎక్కువగా చేసుకుంటూ ఉంటుంది అప్పుడప్పుడు.
మేము వెళ్ళినా కూడా చేసి పెడుతుంది సాటర్డే వెళ్ళామంటే కానీ. ఇదిగోండి, ఆనియన్ టమోటా మగ్గిపోయింది. తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా అంతా కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి తీసుకున్నాను. బాగా మగ్గిపోయింది చూడండి. ఈ మసాలా అంతా ఎంత బాగా వేగిందంటే మనకి ఆ పకోడా కర్రీ అనేది అంత బాగా వస్తుందన్నమాట. సూపర్గా కుదురుతుందండి. ఇప్పుడు ఇందులో ఒక టూ స్పూన్స్ వరకు మిర్చి పౌడర్ వేసుకుంటున్నాను. మీరు మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ టూ స్పూన్స్ వేస్తున్నాను. అలాగే టూ స్పూన్స్ వరకు ధనియా పౌడర్ వేస్తున్నాను చూడండి. వేసుకొని మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మీకు ఇంకా గరం మసాలా కావాలంటే పౌడర్ కూడా వన్ స్పూన్ వరకు అలా వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ పకోడాలోనే మనకి అన్నీ ఉంటాయి కదండి. ఇదిగోండి, ఉల్లగడ్డ కూడా సన్నగా కట్ చేసి పెట్టేసుకొని వేసుకుంటున్నాను. మసాలా వేగాక ఇవన్నీ వేసుకోవాలన్నమాట. ఉల్లగడ్డ వేసుకున్నాను కదా. ఇప్పుడైతే మీల్ మేకర్ వేసుకుంటున్నానండి. అది అయితే నేను ఒక పది నిమిషాల ముందరే, అంటే ఇవన్నీ రెడీ చేసుకోకముందే మీల్ మేకర్ నానబెట్టేసుకున్నాను. వాటర్ అంతా బాగా పిండేసి వేస్తున్నాను. ఈ వాటర్ మళ్ళీ నేను పడేయనండి, ఇది మళ్ళీ మనకి యూజ్ అవుతుంది. ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి ఆ వాటర్ నేను ఏం చేస్తాననేది కూడా. ముందుగా అయితే వాటర్ మొత్తం పిండి ఇలా అయితే మీల్ మేకర్ వేస్తున్నాను. ఇప్పుడు వేయడం వల్ల మసాలా అంతా కూడా బాగా మీల్ మేకర్కి పడుతుందన్నమాట. ఇలా చేయడం వల్ల ఆ మీల్ మేకర్ అనేది మసాలా మొత్తము ఫ్లేవర్ అంతా బాగా లాగేసుకుంటుంది, పీల్చేసుకుంటుంది కదండి. అందుకే మనం తినేటప్పుడు అది ఏ చికెన్ పీస్ తినే ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. చూడండి, బాగా కలుపుకుంటూ ఉండాలి. ఒక టూ మినిట్స్ వరకు ఇలా కలుపుతూ ఉన్నామంటే మీల్ మేకర్ అంతా కూడా బాగా ఆ ఫ్లేవర్స్ అంతా కూడా లాగేసుకుంటుంది. మనం ఆల్రెడీ వాటర్ పిండి వేసాం కదండి, కాబట్టి ఇలా లాక్కుంటుంది అనమాట, పీల్చేసుకుంటుంది మసాలాని. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మళ్ళీ ప్లేట్ పెట్టి తీసేసుకుందాము. సిమ్లోనే పెట్టానండి ఇక్కడ నేను, లేకుంటే అడుగట్టేస్తుంది. ఇదిగో చూడండి, వాటర్ అయితే వేయలేదు ఇప్పటివరకు. ముందుగా ఇలా మనం మసాలాలోనే వేపుకోవడం వల్ల చాలా బాగుంటుంది. మీల్ మేకర్ కూడా మనకి టేస్టీగా చికెన్ ముక్కలు తిన్నట్టు ఉంటుందన్నమాట. చూసారా, ఇప్పుడు అవి నానబెట్టుకున్న వాటర్ని ఇప్పుడు వేస్తున్నాను అనమాట. పచ్చి బఠానీ ఉన్నా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఆ వాటర్ పడేయకుండా ఇప్పుడు నేను యూజ్ చేసుకుంటున్నాను. చూడండి, ఒక టూ మినిట్స్ మళ్ళీ పెట్టానన్నమాట. అందులో ఉన్న వాటరే వేసాను కదండి. ఇప్పుడు మనకి వాటర్ సరిపోదు అనుకుంటే కానీ మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం పకోడా వేస్తాం కదండి, అది కూడా మంచిగా అబ్జర్వ్ చేస్తుంది వాటర్ని అంతా కూడా, పులుసు అంతా కూడా లాగేసుకుంటుంది కదా. నేనైతే ఇంకొంచెం నీళ్ళు అయితే వేస్తున్నాను చూడండి. నాకైతే సరిపోదు అనిపిస్తుంది, ఎందుకంటే మనం పకోడా వేయాలి ఇందులో ఇంకా, అప్పుడు అంతా కూడా మళ్ళీ గట్టిగా అయిపోతుంది. అందుకే ఇంకొంచెం నీళ్ళు వేస్తున్నాను చూడండి. నీళ్ళు వేసి ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకబెట్టుకుందాము. ఇదిగో చూసారా, మంచిగా ఉడుకుతుంది కదా, సూపర్గా ఉంటుంది. చూస్తుంటేనే చాలా బాగుంది కదండి, తింటే కూడా అంతే రుచిగా ఉంటుంది.
చూడండి, మీల్ మేకర్ మొత్తం కూడా బాగా మెత్తగా పడిపోయింది. అలాగే మనం ఉల్లగడ్డ కూడా అసలు ఉడకబెట్టుకోలేదు కదండి, పచ్చిది అలాగే వేసాం కదా మసాలాలు. అది ఉడికిందా లేదా అని కాస్త అలా నొక్కి చూస్తున్నాను అనమాట. ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయింది. ఇప్పుడైతే మనం తీసి పెట్టుకున్న కాల కిలో తెప్పేసి చేసుకున్నాను కదా, ఆ పకోడా ఇందులోకి వేసేసుకుంటున్నా. కొంచెం కొంచెంగా పకోడా మొత్తం కూడా ఇందులోకి వేస్తున్నాను. అసలు నాకైతే చూస్తుంటే ఎప్పుడెప్పుడు రెసిపీ అయిపోతుందా అనేసి చాలా ఆశగా ఉందన్నమాట తినాలనేసి. అమ్మ అయితే చాలా బాగా చేస్తుందండి, అమ్మ నేర్పిన వంట అనమాట ఈ రెసిపీ అయితే నాకు. ఫస్ట్లో నేను అనేది అనమాట అమ్మతో, పకోడా పులుసు ఏంటమ్మా, పకో పకోడా కర్రీ అనేసి. కానీ అప్పుడప్పుడు అమ్మ చేసి పెడుతూ ఉంటే చాలా బాగుండేది. ఒకసారి తెలియకుండానే పెట్టిందనమాట. నేనైతే నాన్ వెజ్ కర్రీ అనుకున్నాను, చాలా బాగుండిందండి. అసలు మటన్ కైమా కర్రీ చేసినట్టే అనిపించింది అనమాట నాకైతే, చాలా బాగుంటుంది. ఇదిగో చూసారా, మంచిగా అయితే ఉడికిపోయిందండి. మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఆ పకోడా ముక్క చూసారా అండి, ఏ చికెన్ పీసు లాగా అనిపించింది కదా. అదేవిధంగా ఇందులో ఉన్న ఆనియన్స్ కూడా మనం తింటూ ఉన్నామంటే అసలు మటన్ కైమా తిన్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. సూపర్ కర్రీ అండి. మసాలా లైట్గా వేస్ట్ చేసామంటే చాలా బాగుంటుంది. ఇంటికి సడన్గా ఎవరైనా చుట్టాలు వచ్చేసారంటే వాళ్ళతో మాట్లాడుతూ ఎవరో ఒకరిని వెళ్ళి అలా కొద్దిగా పకోడా తీసుకొని రమ్మని చెప్పేసి మనమైతే ఇంట్లో మసాలా రెడీ చేసామంటే వాళ్ళు వచ్చేసరికి అన్నీ రెడీ అయిపోతాయి. మనమైతే ఇలా కర్రీ చేసి పెట్టేయచ్చు. పకోడా కర్రీ అనమాట, సూపర్ టేస్టీతో ఉంటుంది. అసలు నాన్ వెజ్ ఐటమ్స్ ఏమి కానీ వేయకుండానే కర్రీ తిన్నామంటే మాత్రం మటన్ కైమా తిన్నట్టే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అంతకంటే ముందు మన ఛానల్ కొత్తగా చూసేవారంటే కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి రెసిపీస్ అన్నీ కూడా చూడండి. ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. మీరు ట్రై చేసి చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇది బగారా రైస్కి, రోటీలోకి, రైస్లోకి అన్నిట్లోకి సెట్ అవుతుందండి. చాలా బాగుంటుంది. పరోటాకు కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి ఒకసారి. అసలు ఇవేమీ కాకుండా బగారా రైస్ ఒక్కటి చేసుకొని పక్కన గడ్డ పెరుగు పెట్టేసుకొని ఈ కర్రీ చేసుకున్నామంటే సూపర్ అండి. వచ్చిన వాళ్ళు కూడా అడుగుతారనమాట, ఏమి అప్పుడే నాన్ వెజ్ రెడీ అయిపోయిందా మనకి కర్రీ తినటానికి, ఎప్పుడెప్పుడు వడ్డిస్తున్నావా అని చెప్పి వెయిట్ చేస్తున్నామే అని అడుగుతారనమాట. చాలా బాగుంటుందండి. ఒకసారి తెలియని వారు ఉంటే కానీ ట్రై చేయండి. నాకైతే మా అమ్మ నేర్పిన వంట అనమాట ఇది, చాలా బాగుంటుందండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. కొత్తగా చూసేవారంటే కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి రెసిపీస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. పకోడా మీల్ మేకర్ వేసి లైట్గా మసాలా వేసి అయితే కర్రీ చేసాను అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. బగారా రైస్కి రోటీకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా.